జై శ్రీరామ్ అండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. తిరుప్పావై 29వ పాసురము. சித்தம் செருக்காலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் போருள் கேளாய். பெத்தம்மை துன்னம் குலத்தின் பிறந்த நீ குத்தேவலங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வானன்று காண் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு தோமே யாவோம் உனக்கே நாமாள் செய்வோய் ముత్తిన్నంగామంగళ్ మాత ఏలోరెంబావాయ్. ఇక్కడ అమ్మ ఆండాళ్ల తల్లి, గోపికలు నిత్యము స్వామివారి సేవ కోరటం. బాగా తెల్లవారక ముందే మసక మసక చీకటిలో నీ ఉన్న చోటికి వచ్చి సేవించి నీ పవిత్ర పాదపద్మాలకు మంగళాశాసనం పాడుతున్న మా ప్రార్థనను వినుమయ్యా స్వామి. పశువులను మేపుకుంటూ జీవనం సాగించే గోపల్లెవాడలో సామాన్యుల ఇంట జన్మించి అందరికీ అందుబాటులో ఉండే స్వామి, దాసానుదాసులమైన నిన్ను సేవిస్తున్న మా అంతరంగ భావాలను తృణీకరించవద్దు. ఈరోజు నీవు అనుగ్రహించే పర అనే వాయిద్యాన్ని స్వీకరించి పరమార్థాన్ని పొందేందుకు మాత్రమే రాలేదు సుమా. ఓ గోవిందా, ఎల్లవేళలా ఏడేడు జన్మల స్వామివారితో సంబంధాన్ని కలిగి ఉండి సేవలు చెయ్యగోరుతున్నాము. మాకు ఇతర కోరికలు ఏవీ లేకుండా ఉండేలా మమ్మల్ని అనుగ్రహించి మాకు తప్పక వ్రతఫలం అందజేయి అని ఇక్కడ ఆండాళ్ళమ్మ తల్లి స్వామివారిని ఇలా కోరుతున్నారు. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. గోదా రంగనాథ స్వామి చరణారవిందార్పణమస్తు.